సిద్దిపేట జిల్లా కొమురవెళ్లి ఆలయ హుండీ లెక్కింపులో మాయమైన ఉంగరం ఘటనలో ట్విస్ట్ చోటు చేసుకుంది. ఏఈఓ గంగా శ్రీనివాస్పై అనుమానం వ్యక్తం చేస్తున్నారు ఆలయ ఏఈఓ బాలాజీ. ఏఈఓపై కొమురవెల్లి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు ఈవో. నిన్న ఆలయ హుండీ లెక్కింపు చేస్తుండగా హుండీలో బంగారు చైన్, ఉంగరం లభ్యమైంది. టేబుల్పై పెట్టి ఏఈఓకి సమాచారం ఇచ్చి లంచ్కు వెళ్లాలని ఈవో చెబుతున్నారు. వచ్చి చూసేసరికి టేబుల్ పైన కాకుండా చెత్తకుప్పలో చైన్, ఉంగరం ఉన్నాయని తెలిపారు. ఘటన సమయంలో సీసీ కెమెరాలు పనిచేయలేదని తెలిపారు. మిగతా అన్ని సీసీ కెమెరాలు పనిచేసి ఉంగరం ఉన్న టేబుల్ వద్ద సీసీ కెమెరా పనిచేయకపోవడంతో అనుమానాలు పెరుగుతున్నాయి. దీంతో కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు పోలీసులు.
ఆడ మేము తొమ్మిది లక్షల రూపాయలకి ఇవ్వాలి సార్. తొమ్మిది లక్షలు హైదరాబాద్లో మన బాంబేకి పోయి పుణ్యం చేయొచ్చు. ఇంకా ఈ గంజాయి కాక వేరే వేరే కూడా చేయొచ్చు. ఇంత పెట్టుబడి పెట్టుకొని మేము.
ఈయన వాడు వాడి జర మళ్ళా వాడు మొద్దే వాడు వాడు ఈయన వాడు.
వేరే అవుతుంది ఇప్పుడు ఏం చేద్దాం?
ఎస్ఐ గారిని ఎస్ఐ గారు అలర్ట్ ఉండాలి అని అనుకుంటున్నాను.
చచ్చిపోతారా అంటే సార్కు రాగానే.
మల్లన్న ఏంది మాయ, భక్తుడు వేసిన చైన్ మాయమాయ చెత్తలో ప్రత్యక్షమాయ.
శ్రీ కొమురవెల్లి మల్లికార్జున స్వామి దేవాలయంలో నిన్న హుండీ లెక్కింపు చేయడం జరిగింది. ఇటు కార్యక్రమంలో మాకు హుండీలో గణనీయంగా రెండు నెలలకు, అంటే మాకు జాతర అయిపోయిన తర్వాత మే నెలలో కానీ జూన్ జూలై మాసాల్లో కోటి ఐదు లక్షల రూపాయలు, నూట పది గ్రాముల బంగారు రావడం జరిగింది. కానీ నిన్న మాకు దురదృష్టకరం ఏమంటే హుండీ కౌంటింగ్లో ఒక అపశృతి జరిగింది. దానిపైన దానిపైన మేము కూడా పోలీస్ వారికి ఫిర్యాదు ఫిర్యాదు చేసి కంప్లైంట్ చేయడం కూడా జరిగింది. అప్పుడు తర్వాత పోలీస్ వారు వచ్చిన తర్వాత ఆ బంగారు చైన్ కూడా ట్రేస్ అవుట్ చేసి మాకు అదే పక్కనే డస్ట్బిన్లో దొరికింది అది. కాబట్టి మేము ఈ విషయం కూడా వాళ్ళు ఎంక్వైరీ చే చేయవలసిందిగా కంప్లైంట్ చేయడం జరిగింది.
మిస్ అయిందనే విషయంలో ఆలయ ఈవో గారు మాకు పిటిషన్ ఇవ్వడం జరిగింది. అందులో ఆ పక్ ఉన్న వేరే ఇతర ఆఫీసర్ల మీద అనుమానం ఉందని మాత్రం పిటిషన్ ఇవ్వండి. అది సీసీ కెమెరాలో వెరిఫై చేసి మిగతా విచారణ అనంతరం తగిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది.